హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే క్యాలీఫ్లవర్ టమాటా పచ్చిమిర్చి వేసి కర్రీ చేస్తున్నా. నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ప్రతి ఒక్కరికి తెలుసు కావచ్చు, కానీ నేను నా తీరులో నేను ఎట్లా చేస్తానో నేను అది మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుందాం. నేను చేసుకుంటా చెప్తాను. ఇగో ఆవాలు, మంచిగా అంటే మంచిగా ఎర్రగా గోలాలి ఇవి. మంచిగా అంటే మంచి ఎర్ర గోలాలి పచ్చిమిర్చి. ఇంకో ఇట్లా కండల గిద్ద జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ బా 2 సార్లు గిల్లింది. హాయ్ మంటలేస్తాను. టమాటా టమాటా వేసుకున్నాక క్యాలీఫ్లవర్. ఇదిగోండి క్యాలీఫ్లవర్ ఒక 4-5 సార్లు మంచిగా అంటే మంచిగా కడగాలి. కడిగినాక వేసుకోవాలి. మా పిల్లగాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం క్యాలీఫ్లవర్, నాకు కూడా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? మనం ఇప్పుడు వచ్చేసి ఇందులో టేస్ట్కు తగినంత సాల్ట్, టేస్ట్కు తగినంత సాల్ట్, మీ టేస్ట్కు తగినంత మీరు వేసుకోండి, మా టేస్ట్కు తగినంత మేము వేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగంత అంటే కొద్ది అంత కారపొడి, ఇది కిందికి మీదికి అనుకుందామండి మనం. ఇది ఉడికినాక నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం అంటే మొత్తం ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు కొద్ది అంత అంటే కొద్ది అంత ధనియాల పొడి వేద్దాం. ఇగో పుదీనా, కొద్ది అంత పుదీనా. ఇది ఇంకా కొద్దిగా ఇగ్గాలి, ఇగ్గే వరకు అట్లనే ఉంచుదాము. చూసిందా కూరనైతే మొత్తం అయ్యింది. ఇంకా నేను ఫస్ట్ ఏం చేసిన అంటే మంచి క్యాలీఫ్లవర్ కోసి పెట్టుకున్న. క్యాలీఫ్లవరు, టమాటా, పచ్చిమిర్చి ఇవే కోసి పక్క పెట్టుకున్నా. ఇంకో ఇలాంటి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలించిన. మంచిగా గోలిచ్చి పసుపు వేసిన. పసుపు వేసి తర్వాత వచ్చేసి టమాటా వేసిన. టమాటా వేసినాక క్యాలీఫ్లవర్ వేసిన. క్యాలీఫ్లవర్ వేసి మూత పెట్టేసిన. మూత పెట్టేస్తే ఇగో ఇట్లా ఉడికిపోయింది మొత్తం.
ఉప్పు, కారపొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసిన, పుదీనా కూడా వేసేసిన, మొత్తం ఉడికిపోయింది కర్రీ. ఇట్లా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొద్ది అంత వాటర్ ఉన్నాయి, అవన్నీ ఎగ్గిపోవాలి. మీరు మాత్రం మీకు గనక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అయ్యేటట్టు చూడండి. మీరు ఒకరు చూస్తే ఇంకొకరికి షేర్ అయితే, ఇంకొకరు చూస్తే ఇంకొకరికి షేర్ అయితే, మీరు 10 మందికి చూస్తే ఇంకా 10 మందికి షేర్ అవుద్ది. అట్లా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా బాయ్ బాయ్ మళ్ళా.